ప్రతి వంటకంలో సహజమైన రుచి ఎన్ఎస్పి మసాలాతో hundred percent natural spices, no chemicals and preservatives, pure flavour, strong aroma with N S P masala.
అమరావతిలో బ్యాంకులకు సంబంధించిన శంకుస్థాపనలు ఎప్పుడు జరుగుతాయి? గత నెలలోనే, నెల ఆఖరిలో జరగాలి అని అనుకున్నారు, కానీ వాయిదా పడింది. దీనికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఒకేసారి ఇరవై ఐదు జాతీయ, అంతర్జాతీయ, అలానే ప్రైవేటు బ్యాంకులకి సంబంధించినటువంటి వ్యవస్థల్ని, దాంతోపాటు కొన్ని ఆర్థిక సంస్థలకు సంబంధించినటువంటి ఉద్యోగుల నివాస సముదాయాలు, వీటన్నిటికీ సంబంధించి మొత్తం చూస్తే ఇరవై ఐదు బ్యాంకులకి ఒకేసారి శంకుస్థాపన చేసే దిశగా అమరావతిలో ఏపీ సర్కార్ అడుగులు వేస్తోంది. దీనికోసం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ని ఆహ్వానిస్తున్నారు. గత నెలలో కూడా ఇదే ప్రయత్నాలు జరిగినాయి. అయితే ఈ క్యాబినెట్ మీటింగ్ సమయంలో రిజర్వ్ బ్యాంకుకి సంబంధించినటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ గతంలో జరిగినవి, ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇవన్నీ మార్పులు చేర్పులు గురైనాయి. కాబట్టి రిజర్వ్ బ్యాంకు కూడా ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. దాంతోపాటు జాతీయ బ్యాంకులు అనేక ఉన్నాయి. రాష్ట్రానికి సంబంధించినటువంటి లోకల్ అంటే గ్రామీణ బ్యాంకులు కూడా ఉన్నాయి. వీటితో పాటు ప్రైవేటు బ్యాంకులు కూడా వివిధ రాష్ట్రాలు, దేశాల్లో కూడా సర్వీసెస్ ఇస్తున్నటువంటి ప్రైవేటు బ్యాంకులు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో ల్యాండ్ అలాట్మెంట్ చేసింది. సో మొత్తం ఇరవై తొమ్మిది బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్తో సహా అన్నిటికీ ఒకేసారి శంకుస్థాపన చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఆ విశేషాలు ఒకసారి మనం చూద్దాం. ఆల్రెడీ గతంలో మనం డిస్కస్ చేసాం, నిర్మలా సీతారామన్ వస్తారని చెప్పని. ఆమె వస్తే కనుక ఈ బ్యాంకులకు సంబంధించినటువంటి ఇక్కడ చూస్తే ఎస్బీఐ దగ్గర నుంచి Bank of India, Bank of Baroda, Union Bank, Canara Bank, NABARD, Coastal Bank, Central Bank, L I C of India, ఇట్లా ప్రతి దానికి సంబంధించి ఇక్కడ చూస్తే మీకు ఏపీ గ్రామీణ బ్యాంక్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించి అక్కడ ల్యాండ్ చదును చేసి చుట్టూ ఫెన్సింగ్ కూడా చేసేసారు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఫెన్సింగ్ కూడా చేసి భూమి మొత్తాన్ని చదును చేసి నిర్మాణ, ఆ సమయంలో వర్షాలు పడినాయి కాబట్టి నీళ్లు కనిపిస్తున్నాయి. బట్ ఇప్పుడు మొత్తం క్లియర్గా ఉంది, క్లీన్ పిక్చర్ ఉంది. కాబట్టి భూమి పూజ చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన రెడీ అవుతున్నట్టుగా సమాచారం వస్తుంది ఈ బ్యాంకులు అన్నిటికీ సంబంధించి. వీటితో పాటు కొన్ని ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ లాంటి వాటికి, కాగ్ లాంటి వాటికి కూడా ఇక్కడ భూముల కేటాయింపు జరిగింది అమరావతిలో. అలానే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి మళ్ళీ భూ కేటాయింపులు జరిగినాయి. వీటితో పాటు కొన్ని ప్రైవేట్ బ్యాంకులు కూడా భూ కేటాయింపులు జరిగినాయి. ఇదే మ్యాప్లో మీరు గమనించి చూస్తే కనుక ఇది మొత్తం సిఆర్డిఏ చుట్టూ రాబోతున్నటువంటి బ్యాంకులు, ఇతర నిర్మాణాలకు సంబంధించినటువంటి ప్రణాళిక. ఈ ఇదే ప్లేస్లో ఇక్కడ గ్రామీణ బ్యాంక్, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులకు కూడా ఇక్కడ ల్యాండ్ కేటాయించారు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామీణ బ్యాంకులు అన్నింటినీ కలిపి ఒకటిగా చేస్తూ ఒక ఇంటిగ్రేటెడ్ బ్యాంక్ని డెవలప్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ అన్నింటినీ కలిపి ఒక ఇరవై ఐదు బ్యాంకులకి ఒకేసారి రాష్ట్ర ప్రభుత్వం శంకుస్థాపన చేయబోతుంది. వీటితో పాటు ముఖ్యమైనటువంటి కొన్ని ఆర్థిక సంస్థలలో ఉద్యోగాలు, సేవలు అందిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి రెసిడెన్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా ప్రణాళిక చేస్తున్నారు. సో దానికి కూడా భూమి పూజ చేసేటువంటి అవకాశం. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి నవంబరు ఇరవై ఎనిమిదవ తేదీని ముహూర్తంగా నిర్ణయించారు. ఈ ఇరవై ఎనిమిదవ తేదీ అలానే సమయం చూస్తే కనుక పదకొండు గంటల నుంచి పన్నెండున్నర మధ్యలో ముహూర్తం నిర్ణయించినట్టుగా తెలుస్తుంది.
మొత్తం ఇరవై ఐదు బ్యాంకులకి వాటితో పాటు ఉద్యోగులకు సంబంధించినటువంటి నివాస సముదాయాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన నివాస సముదాయాలకి శంకుస్థాపన చేయబోతున్నారు. నిర్మలా సీతారామన్ గారు వస్తారని చెప్పని సమాచారం ఉంది. వేరే కారణాల వలన మొన్న వాయిదా పడినట్టుగా ఒకవేళ పరిస్థితులు అనుకూలించకపోతే ఆమె వర్చువల్గా అయినా అటెండ్ అవుతారు. ఇక్కడ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలానే స్థానిక శాసనసభ్యులు, ఇతర మంత్రులు నారాయణ కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఒక అటెన్షన్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, ఒకేసారి ఇరవై ఐదు బ్యాంకులకు సంబంధించిన భవన సముదాయాల నిర్మాణం రాబోయేటువంటి రోజుల్లో భవిష్యత్తులో దక్షిణ భారతానికి ఒక ఆర్థిక రాజధానిగా అమరావతి మార్చాలి, మరలాలి అనేటువంటి ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా అటెన్షన్ తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఒకేసారి ఇన్ని బ్యాంకులకి శంకుస్థాపన చేయడం అంటే ఖచ్చితంగా అది ఒక రికార్డుగానే మనం చూడాల్సి ఉంటుంది. నవంబర్ ఇరవై ఎనిమిది ఈసారి ముహూర్తం ఎట్టి పరిస్థితుల్లో మారే అవకాశం కనిపించట్లేదు. వర్చువల్గా అయినా ఆర్థిక మంత్రి, కేంద్ర ఆర్థిక మంత్రి అటెండ్ అవ్వచ్చు, లేదా డైరెక్ట్గా వచ్చి ఇందులో పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంది. దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులకు ఇప్పటికే ఆదేశాలు అందినట్టుగా తెలుస్తుంది. ఏపీసీఆర్డీఏ ఆధ్వర్యంలో ఆ బ్యాంకులకి సంబంధించినటువంటి ప్రతినిధుల సమన్వయంతో ఈ ప్రణాళికలన్నీ కూడా అమలు చేసే ప్రయత్నం జరుగుతుంది.